చైనాకు ఆర్థిక గండం ముంచుకొస్తోంది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మందగించడానికి కారణాల్లో స్థిరాస్తి రంగం ఒకటి. స్థిరాస్తి రంగంలోని దిగ్గజ నిర్మాణ సంస్థ ఎవర్ గ్రాండ్ దివాలా తీసింది. నిజానికి ఈ సంస్థ ఇళ్లను నిర్మించకపోయినా భారీగా విక్రయించినట్లు లెక్కలు చూపింది. ఇళ్ల కొనుగోలుదారుల వద్ద వసూలు చేసిన డబ్బులు తమ కంపెనీ లాభాలుగా చూపించింది. అయితే అక్రమాలను గుర్తించాల్సింది ప్రభుత్వమే. మూడు వేల కోట్ల డాలర్ల కంపెనీ పదివేల కోట్ల రుణాలను తీసుకున్నప్పుడే ప్రశ్నించాల్సింది. కానీ జిన్పింగ్ ప్రభుత్వం అప్పుడు పట్టనట్టు వ్యవహరించింది. ఇప్పుడు తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఒక ఆడిట్ కంపెనీపై చర్యలకు ఉపక్రమించింది. అయితే ఆ ఆడిట్ కంపెనీ చేసిన తప్పిదం ఏంటి? ఆ కంపెనీపై డ్రాగన్ కంట్రీ ఎలాంటి చర్యలు తీసుకుంది? Was the story.
చైనాలో పీడబ్ల్యూసీ బలిపశువుగా మారిందా? పీడబ్ల్యూసీపై china ఎందుకు నిషేధం విధించింది? ఎవర్ గ్రాండ్ పాపంలో china పాత్ర ఏంటి? డ్రాగన్ కంట్రీలో స్థిరాస్తి రంగం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఈ సంక్షోభం ఇప్పటికే పలు సంస్థలను దివాలా తీయించింది. ఇప్పుడు డ్రాగన్ స్థిరాస్తి రంగం సంక్షోభం మరో భారీ కంపెనీని బలి తీసుకుంది. ఆ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద ఆడిటర్లలో ఒకటి. దాని పేరు ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్. దీన్నే సింపుల్గా పీడబ్ల్యూసీ అంటారు. ఈ కంపెనీ ఇప్పుడు చైనాలో ఆరు నెలల నిషేధాన్ని ఎదుర్కొంది. అంతేకాదు, ఆరు కోట్ల ఇరవై లక్షల డాలర్లను జరిమానా చెల్లించాలంటూ బీజింగ్ హుకుం జారీ చేసింది. మన కరెన్సీలో చెప్పాలంటే ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలను పీఎంసీ ఫైన్ను చైనాకు పీడబ్ల్యూసీ చెల్లించాలన్నమాట. china చరిత్రలోనే ఓ ఆడిటర్ కంపెనీపై ఇంత పెద్ద మొత్తం జరిమానా విధించడం ఇదే తొలిసారి. ఎందుకు పీడబ్ల్యూసీపై బీజింగ్ భారీగా జరిమానా విధించింది? దీని గురించి తెలుసుకోవాలంటే ఎవర్ గ్రాండ్ గురించి తెలుసుకోవాల్సిందే. ఈ ఎవర్ గ్రాండ్ అనే నిర్మాణ సంస్థ చైనాలోనే అతిపెద్ద నిర్మాణ రంగ సంస్థ. ఈ ఏడాది ప్రారంభంలోనే ఎవర్ గ్రాండ్ దివాలా తీసింది. ఎవర్ గ్రాండ్ భారీ మోసానికి పాల్పడిందని బీజింగ్ చెప్తోంది. అయితే ఎవర్ గ్రాండ్ మోసాన్ని కవర్ చేసుకునేందుకే పీడబ్ల్యూసీ సహాయపడిందని బీజింగ్ ఆరోపించింది. ఎవర్ గ్రాండ్ లెక్కలను పీడబ్ల్యూసీ ఆడిట్ చేసింది. ఎవర్ గ్రాండ్ మోసానికి స్పష్టమైన సంకేతాలున్నాయని china వివరిస్తోంది. ఎవర్ గ్రాండ్కు సంబంధించిన ఆర్థిక నివేదికల్లో తప్పుడు సమాచారాన్ని పొందుపరిచినట్టు china దర్యాప్తు సంస్థలు తేల్చి చెప్పాయి. అసలు పీడబ్ల్యూసీ విషయంలో ఏం జరిగింది? ఎవర్ గ్రాండ్ అనేది చైనాలోనే అతిపెద్ద ప్రాపర్టీ డెవలపర్ కంపెనీ. డ్రాగన్ కంట్రీలో మొత్తం రెండు వందల ఎనభై నగరాల్లో పదమూడు వందలకు పైగా భారీ ప్రాజెక్టులను ఎవర్ గ్రాండ్ చేపట్టింది. దీన్ని బట్టి తెలుసుకోవచ్చు ఆ కంపెనీ ఎంత పెద్దదో. తమ ప్రాజెక్టులను విస్తరించేందుకు ఎవర్ గ్రాండ్ భారీగా రుణాలను తీసుకుంది. ఈ రుణం ముప్పై వేల కోట్ల డాలర్లకు పైనే ఉంటుంది. మన కరెన్సీలో చెప్పాలంటే ఇరవై ఐదు లక్షల పదహారు వేల కోట్ల రూపాయలకు పైగా ఎవర్ గ్రాండ్ రుణాలను తీసుకుంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రవేశపెట్టిన భారత బడ్జెట్లో సగం అన్నమాట.
ప్రపంచంలోనే భారీగా రుణాలు తీసుకున్న ప్రాపర్టీ డెవలపర్గా ఎవర్గ్రాండ్ మారింది. భారీగా తీసుకున్న రుణాలను చెల్లించడంలో ఎవర్గ్రాండ్ విఫలమైంది. అందుకారణం చైనాలో కోవిడ్ కారణంగా స్థిరాస్తి రంగంలో విక్రయాలు పడిపోయాయి. దీంతో ఎవర్గ్రాండ్ నిర్మించిన భారీ కాలనీలు వెలవెలబోయాయి. ఆ కంపెనీకి ఆదాయం పడిపోయింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటిలో విధించిన గడువులుగా రుణాలను ఆ సంస్థ చెల్లించలేకపోయింది. దీంతో ఎవర్గ్రాండ్ దివాలా తీసింది. అప్పటి నుంచి ఆ కంపెనీ క్రమంగా కుప్పకూలుతోంది. సింపుల్గా చెప్పాలంటే స్థిరాస్తి రంగ సంస్థ ఎవర్గ్రాండ్ ధ్వంసమైంది. వాస్తవానికి china రియల్ ఎస్టేట్ బూమ్లో ఎవర్గ్రాండ్ ఓ వెలుగు వెలిగింది. ఇప్పుడు ఇదే సంస్థ china స్థిరాస్తి రంగం సంక్షోభానికి ఎవర్గ్రాండ్ మారుపేరుగా మారింది. అయితే ఈ ఎవర్గ్రాండ్ మొత్తం ఎపిసోడ్లో పీడబ్ల్యూసీ ఎలాంటి పాత్రను పోషించింది? ఎవర్గ్రాండ్ గందరగోళంలో పీడబ్ల్యూసీ ఎందుకు ఉంది? ఎవర్గ్రాండ్ ఆర్థిక పత్రాలను ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్ ఆడిట్ చేసింది. సింపుల్గా చెప్పాలంటే ఫుట్బాల్ మ్యాచ్లో పార్షియల్ రెఫరీ లాగనమాట. ఎవర్గ్రాండ్ కంపెనీ నిబంధనల్ని పాటించిందా లేదా అన్నది నిర్ధారించడమే ఆడిటర్స్ పని. ఎవర్గ్రాండ్ ఆర్థిక వివరాలను ఖచ్చితత్వంతో పీడబ్ల్యూసీ నివేదిస్తుంది. ఒకవేళ ఎవర్గ్రాండ్ ఆర్థిక పత్రాల్లో పొరపాట్లు లేదంటే తప్పులుంటే పీడబ్ల్యూసీ ప్రభుత్వానికి సమాచారం ఇస్తుందన్నమాట. కానీ పీడబ్ల్యూసీ అలా చేయలేదు. అయితే ఎవర్గ్రాండ్ చేసిన ఫ్రాడ్ ఏంటి అంటే ఎవర్గ్రాండ్ తప్పుడు గణాంకాలను చూపించడంతో అమ్మకాలను భారీగా చూపించింది. అంటే తమ భవనాలు ఏమాత్రం నిర్మించకపోయినా భారీగా విక్రయించినట్టు లెక్కలు చూపించింది. అలా తప్పుడు లెక్కలు చూపించి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్ల ఆదాయాన్ని ఎవర్గ్రాండ్ పొందినట్టు china గుర్తించింది. ఇళ్ల కొనుగోలుదారుల నుంచి ఎవర్గ్రాండ్ డబ్బులు వసూలు చేసింది. కానీ ఆ డబ్బులను ఆదాయంగా తన ఆర్థిక పత్రాల్లో పేర్కొంది. కనీసం భవనాల్ని నిర్మించకుండానే ఎవర్గ్రాండ్ ఈ మోసానికి పాల్పడింది. ఇది ఏమాత్రం అకౌంట్లలో పొరపాట్లుగానే కాదు, కావాలనే ఎవర్గ్రాండ్ తన ఆర్థిక నివేదికలను మార్చేసింది. వాటన్నింటినీ సరైనవేనని పీడబ్ల్యూసీ నిర్ధారించింది. ఇది పూర్తిగా మోసపూరితమైన ప్రక్రియ. దీంతో ఎవర్గ్రాండ్తో వ్యాపారం నిర్వహించిన ప్రతి ఒక్కరిపై ఈ మోస ప్రభావం పడింది. పీడబ్ల్యూసీ నివేదిక ఆధారంగా బ్యాంకులు పెద్ద ఎత్తున డెవలపర్ కంపెనీకి రుణాలను ఇచ్చింది. ఎవర్గ్రాండ్ షేర్లను కొనుగోలు చేసిన ఇన్వెస్టర్ల నుంచి ఇళ్ల కొనుగోలుదారులు, కాంట్రాక్టర్లందరూ కంపెనీ ఆర్థికంగా స్థిరంగా ఉందని విశ్వసించారు. కానీ వారంతా మోసపోయి నిండా మునిగిపోయారు. ఈ మోసానికి పీడబ్ల్యూసీ కూడా సహాయపడింది. అందుకే ఇప్పుడు ఆడిటర్ సంస్థ china మ్యూజిక్ని వినాల్సి వస్తోంది. రెండు వేల ఇరవై రెండు నాటికి చైనాలోనే అతిపెద్ద ఆడిటర్ సంస్థ పీడబ్ల్యూసీ. ఇప్పుడు ఆ సంస్థ ఆరు నెలల నిషేధం ఎదుర్కొంటోంది. ఇప్పుడు ఆ సంస్థ వ్యాపారాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. పీడబ్ల్యూసీ ఆడిటింగ్ చేయించుకోవటాన్ని ముప్పై కంపెనీలు రద్దు చేసుకున్నాయి. ఈ కంపెనీలన్నీ చైనీస్ ఎక్స్చేంజ్లో లిస్టెడ్ అయినవే కావటం విశేషం. అయితే పీడబ్ల్యూసీ దీనిపై స్పందించింది. పొరపాటు జరిగిందంటూ వెల్లడించింది. దీనికి క్షమాపణలను కూడా చెప్పింది. తన ఆరుగురు భాగస్వామ్య కంపెనీలపై వేటు వేసింది. కానీ ఆ కంపెనీపై విధించిన నిషేధం పీడబ్ల్యూసీ ఇమేజ్ని పూర్తిగా డ్యామేజ్ చేసింది. అంతేకాదు, ఆడిటర్కు అత్యంత ముఖ్యమైన విశ్వసనీయతను పీడబ్ల్యూసీ కోల్పోయింది. పీడబ్ల్యూసీని బిగ్ ఫోర్గా పిలుస్తారు. అంటే ప్రపంచంలోని అతిపెద్ద నాలుగు ఆడిటర్స్లో ఒకటిగా ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్ ప్రసిద్ధిగాంచింది. మిగిలిన మూడు ఆడిటర్స్ సంస్థలు Deloitte, Ernst and Young, K P M G. అయితే ఎవర్ గ్రాండ్ గందరగోళంలో కేవలం పీడబ్ల్యూసీ మాత్రమే ఉందనుకుంటే పొరపాటు. ఎవర్ గ్రాండ్ ఇంత మోసానికి పాల్పడుతున్న చైనీస్ ఆర్థిక దర్యాప్తు సంస్థలు ఎందుకు సైలెంట్గా ఉన్నాయి? ఎవర్ గ్రాండ్ అప్పుల్లో కూరుకుపోతుంటే ఎందుకు స్పందించలేదు? రెండు వేల పంతొమ్మిదిలోనే ఎవర్ గ్రాండ్ సంపద కేవలం మూడు వేల ఆరు వందల కోట్ల డాలర్లు మాత్రమే. అదే సమయంలో ఎవర్ గ్రాండ్ చేసిన అప్పులు మాత్రం పదివేల కోట్ల డాలర్లు. అంటే ఆ కంపెనీ సంపద కంటే మూడు రెట్లు అదనంగా అప్పులున్నాయి. సంపద కన్నా అప్పులు ఎక్కువగా ఉంటే సమస్యలు తప్పవని స్పష్టంగా అర్థమవుతోంది. దీనికి ఆడిటరే వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంత భారీ రుణాలు ఉంటే కంపెనీ మనుగడ సాధించడం కష్టమే. అలాంటి సమయంలో china ముందే చర్యలు తీసుకుని ఉండాలి. కానీ దాని గురించి బీజింగ్ ఏమాత్రం స్పందించలేదు. కొన్నేళ్లపాటు ఎవర్ గ్రాండ్ రుణాల ప్రవాహాన్ని china దర్యాప్తు సంస్థలు ఏమాత్రం పట్టించుకోలేదు. రుణాల బుడగ పేలదని china దర్యాప్తు సంస్థలు భావించాయి. కానీ ఎవర్ గ్రాండ్ రుణాల బుడగ పేలిపోయింది. ఇప్పుడు ఆ రుణాల సమస్యను పరిష్కరించడానికి బదులు china బలిపశువుల కోసం చూస్తోంది. ఇప్పుడు పీడబ్ల్యూసీనే బలిపశువుగా మారింది. ఇక ఎవర్ గ్రాండ్ పతనం ఎఫెక్ట్ ప్రధానంగా china పైనే ఉంటుంది. కారణం, ముప్పై వేల కోట్ల డాలర్ల రుణాల్లో ఇరవై ఏడు వేల కోట్ల డాలర్ల రుణాలు చైనాలో తీసుకున్నవే. విదేశాల నుంచి తీసుకున్న రుణాలు కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల డాలర్లు మాత్రమే. సో చైనాలోనే ఎక్కువగా రుణదాతలు ఉన్నారన్నమాట. ఇప్పుడు వారికి ఈ రుణాలు వసూలు అవుతాయో లేదో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇక గృహాల కొనుగోలుదారుల్లోనూ అదే పరిస్థితి నెలకొంది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి పదిహేను లక్షల మంది ఎవర్ గ్రాండ్ నిర్మిస్తున్న ఇళ్ల కోసం ఎదురుచూస్తున్నారు. పదిహేను లక్షల మంది వినియోగదారులు ఇళ్లను పొందలేరు. ఎవర్ గ్రాండ్ హౌసింగ్ ప్రాజెక్టుల్లో వారంతా పెట్టుబడి పెట్టారు. చాలామంది మొత్తం డబ్బును చెల్లించినట్టు తెలుస్తోంది. కానీ వారి చేతికి ఇల్లు మాత్రం అందలేదు. అసలు ఘోరమైన విషయం ఏంటంటే ఎవర్ గ్రాండ్ లాంటి కేసులు చైనాలో మరిన్ని ఉన్నాయి. అంటే ప్రాపర్టీ రంగం తీవ్ర సంక్షోభంలో ఉంది. గత మూడేళ్లలో యాభై కంటే ఎక్కువ నిర్మాణ సంస్థలు దివాళా తీశాయి. ఈ జాబితా మరింత ఎక్కువగా కూడా ఉండొచ్చు. ఒక్క రెండు వేల ఇరవై నాలుగులోనే china నిర్మాణ సంస్థలు పదివేల కోట్ల డాలర్ల రుణాలను చెల్లించాల్సి ఉంది.